హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. ఇప్పుడు టైము ఫైవ్ థర్టీ అయిందండి, మార్నింగ్ ఫైవ్ థర్టీ. నేను రాత్రే దోశల పిండికి రుబ్బి పెట్టుకున్నాను. నేను గ్రైండర్లోనే రుబ్బుతాను, ఇడ్లీ పిండి అయినా దోశల పిండి అయినా సరే. రాత్రే రుబ్బి పెట్టుకుంటే మనం మార్నింగ్కి ఫర్మెంటేషన్ అయ్యి పిండి బాగా ఉంటుందండి. దోశలు అవి బాగా వస్తాయి. మా వారికి లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను నేను. లంచ్ బాక్స్ పట్టుకెళ్ళిపోతారు, అందుకని వంట చేస్తున్నాను. బ్రౌన్ రైస్ తింటారు ఆయన, బ్రౌన్ రైస్ అలాగే వంకాయ మామిడికాయ కర్రీ చేస్తున్నాను ఈరోజు. బాబుకైతే బాక్స్ పెట్టాల్సిన అవసరం లేదు, స్కూల్ మార్చాము. వాడు ఇప్పుడు ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు. స్కూల్ మార్చాము వాడికి. స్కూల్లోనే బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్ అన్నీ అక్కడేనండి. మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు వాడికి స్కూల్ ఉంది, అందుకని వాడికి బాక్స్ పెట్టాల్సిన అవసరం లేదు. మా వారికి ఒక్కరికే నేను బాక్స్ పెడుతున్నాను. స్కూల్లోని ఫుడ్ అది బాగుందంటండి మా వాడు చెప్తున్నాడు. అంటే స్కూల్లో రోజు రెండు మూడు రకాల టిఫిన్లు, కూరలు కూడా ఒక రెండు మూడు రకాలు వేస్తారు కదా, వీళ్ళకి నచ్చినవి తింటున్నారు. అందుకని వాడికి అక్కడ బాగుంది అంటున్నాడు. మా వాడు స్కూల్లో ఫుడ్ బాగుంది, వాడికి కావాల్సింది తింటున్నాడు. మనం ఇంట్లో అయితే ఒకటే చేసి పెడతాం, రెండు మూడు రకాలు మనం చేసి పెట్టలేం కదా రోజు. స్కూల్లో అయితే ఎక్కువ మంది పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏది నచ్చితే అది తింటారని రెండు మూడు రకాలు చేసి పెడతారండి. వాడు అక్కడ బాగుందని వాడు అక్కడ టేస్ట్ చూస్తున్నాడు అండ్ బాగా ఎంజాయ్ చేస్తున్నాడు మా వాడైతే స్కూల్లో. అలాగే నేను వంకాయ కూర చేస్తున్నాను. అలాగే పక్కన పాలు పెట్టుకున్నాను, టీ పెడతాను అనమాట. మార్నింగు నేను మా వారు టీ తాగుతాము. టీ తాగేలోపు వాటర్ మాత్రం కంపల్సరీగా తాగుతాము, ఇద్దరం తాగుతాం. ఒక లీటర్ వాటర్ అన్నా మార్నింగ్ తాగుతామండి. హెల్త్కి చాలా మంచిది. అలాగా వాటర్ తాగడం అలవాటు చేసుకోండి. ఎర్లీ మార్నింగ్ మనం పరగడుపునే వాటర్ తాగడం చాలా మంచిది ఆరోగ్యానికి. నేను మా వారు కంపల్సరీగా తాగుతాం. నేను వంట చేస్తూ ఒకేసారి తాగలేము కాబట్టి నేను కాస్త గ్యాప్ ఇచ్చి అలాగా తాగు ఒక్కొక్క గ్లాస్ తాగుతూ ఉంటాను. ఒక గంటలో ఒక లీటర్ వాటర్ అయిపోతుందన్నమాట, గంట కూడా పట్టదు. ఈలోపు నేను టీ పెట్టుకుంటాము. ఇది మీషోలో తీసుకున్నానండి, చాలా బాగున్నాయి ఈ జాడీలు అయితే. షుగర్కి, టీకి, టీ పొడి అడుగుంటుంది, దీంట్లో కొంచెం టీ పొడి వేసుకుంటున్నాను. ఇది హాఫ్ కేజీ వరకు పడతాయండి టీ పొడిని sugar half K G half K G పడతాయి. నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా బాగా యూజ్ అవుతున్నాయి ఇవైతే. చూడ్డానికి బాగున్నాయి, వాడడానికి కూడా చాలా బాగున్నాయండి.
రోజు మార్నింగ్ మార్నింగ్ ఒకసారి తాగుతాను టీ, ఈవినింగ్ అయితే తాగను. ఇంకా ఎప్పుడైనా మా వారు ఇంటికాడ ఉన్నప్పుడు, హాలిడే ఎప్పుడు ఇంటికాడ ఉంటే ఈవినింగ్ కాఫీ కలపమని ఇస్తారు, అప్పుడే తాగుతాను. ఇంకా ఈయన వచ్చేసరికి నైట్ సెవెన్ అయిపోతుంది. ఇంకా ఒకసారి మార్నింగ్ మాత్రమే పెట్టుకుంటాను నేను, మా వారు. పనేమో వస్తుంది, తనకు కూడా టీ ఇస్తాను నేను. వంకాయ కూరకి కొద్దిగా వాటర్ పోసుకుని ఉడికించుకోవాలండి. నేను మామూలుగా అందరికీ తెలిసిందే, వంకాయ మామిడికాయ తాలింపు వేసుకుని తర్వాత ఉప్పు కారం అన్నీ వేసుకుని వంకాయలు వేసుకుని మగ్గించుకోవాలి. వంకాయ మగ్గిన తర్వాత మాత్రమే వాటర్ పోయాలి, లేకపోతే వంకాయ తొందరగా ఒక్కోసారి ఉడకదండి. టీ కూడా అయిపోయింది, రైస్ అయిపోయింది. రైస్ నేను ఎప్పుడు అన్నం వార్చే వండుతాను, కుక్కర్లో వండను. వార్చిన అన్నమే తింటాము, మాకు ఇదే అలవాటు ఫస్ట్ నుంచి కూడా. ఎప్పుడైనా తొందరగా అవ్వాలంటే కుక్కర్లో పెడతాను. మా వారు మార్నింగ్ వాకింగ్కి వెళ్ళొస్తారు. వెళ్ళొచ్చేసరికి నేను టీ రెడీగా పెట్టి ఉంచుతాను అనమాట. నేనైతే ఈవినింగ్ వెళ్తానండి వాకింగ్, కంపల్సరీగా వెళ్తాం. కాకపోతే ఈ నాలుగైదు రోజుల నుంచి వాకింగ్ వెళ్ళట్లే, చాలా వర్షాలు పడుతున్నాయండి. మాకైతే ఒక వారం రోజుల నుంచి వర్షాలు కంటిన్యూగా పడుతున్నాయి హైదరాబాద్లో మాత్రం. లేకపోతే నేను కూడా రోజు ఈవినింగ్ వెళ్తాం, నేను నా ఫ్రెండ్ ఫైవ్ టు సిక్స్ అలా వెళ్తాం అనమాట వాకింగ్కి. రోజు వాకింగ్ మాత్రం మానకూడదండి. ఏ ఏజ్ వాళ్ళైనా సరే ఒక హాఫ్ అన్ అవర్ అయినా వాకింగ్ చేయాలి. మనం ఇంట్లో ఎంత పని చేసినా అది మన ఒంటికి సరిపోదు. వాకింగ్కి మాత్రం కంపల్సరిగా వెళ్ళాలండి. మా వారికి టీ ఇచ్చాను. బయట మా మెయిడ్ వస్తుందన్నమాట, మార్నింగ్ సిక్స్కి వచ్చేస్తుంది. తను కిందంతా వాటర్ జల్లేస్తుంది అనమాట. పైన హౌస్ ఓనర్స్ ఉంటారు, వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వాటర్ జల్లి బయట ముగ్గేస్తుంది. తులసమ్మ దగ్గర మాత్రం నేను వేసుకుంటాను. ఇవి నాకు మాకు చుట్టాలు ఆమె తీసుకొచ్చింది, తిరుపతి నుంచి తీసుకొచ్చింది వాటిని. నేను అవి పెట్టి తులసి దగ్గర ముగ్గేస్తూ ఉంటాను. మనం కొద్దిగా వంకాయ ఉడికిన తర్వాత మామిడికాయ వేయాలండి. మామిడికాయ వేసి కొద్దిగా సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టి ఉడికించుకోవడమే. చాలా తొందరగా రెడీ అయిపోతుంది. మా బాబు కూడా స్కూల్కి వెళ్తున్నాడు. ఇప్పుడు సిక్స్ థర్టీ అయింది టైము. వాడిని మా వారే స్కూల్లో దించేస్తారనమాట.
బాయ్.
ఈవినింగ్ కూడా ఆయనే తీసుకొస్తారు. ఇద్దరు బండి మీద వెళ్ళిపోతారనమాట. స్కూల్కి వెళ్తున్నాడు.
బాయ్.
చివరిగా వంకాయ కూరలో కొత్తిమీర జల్లితే రెడీ అయిపోయిందండి. వంకాయ కూర కూడా స్టవ్ కట్టేశాను. అలాగే టిఫిన్ వేసి పెడుతున్నాను దోశల పిండికి. దోశల పిండి మొత్తం సాల్ట్ కలపకూడదండి. చాలామంది ఒకేసారి సాల్ట్ కలిపేస్తారు. మనకి ఎంత కావాలో, మనకు ఆ రోజు ఎంత వాడతామో అంతే తీసుకుని సాల్ట్ కలుపుకోవాలి. లేకపోతే చాలా పుల్లగా అయిపోతుందండి. అందుకని నేనైతే ఈ ఒక రోజు ఎంత వాడతానో ఆ పిండి మాత్రమే తీసుకుని సాల్ట్ కలుపుకుంటాను. కానీ అది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మెత్తగా దోశలు కావాలనుకుంటే హై ఫ్లేమ్ మీద పెట్టుకుని కాల్చాలండి దోశ. మా వారు మెత్తగా తింటారు, క్రిస్పీగా ఇష్టం ఉండదు ఆయనకి. క్రిస్పీగా కావాలనుకుంటే మీడియం ఫ్లేమ్ మీద కాల్చాలి దోశని. మా బాబుకి అయితే క్రిస్పీగా కావాలి. నేను రెండు వేసి చూపిస్తున్నాను. క్రిస్పీగా మీడియం ఫ్లేమ్ మీద కాలిస్తే ఇలా క్రిస్పీగా హోటల్లో లాగా వస్తుందండి. మా వాడికి ఇష్టం ఇలాగా క్రిస్పీగా. మా వారు కూడా బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది, ఆయనకి లంచ్ బాక్స్ సర్దేస్తున్నాను నేను. ఈరోజు బ్రౌన్ రైసు, వంకాయ, మామిడికాయ కూర, ఇందులో కొద్దిగా పెరుగు వేస్తాను ఆయనకి. అలాగే ఒక రెండు బనానా, రోజు ఏదో ఒక ఫ్రూట్ పట్టుకెళ్తారు. అలాగే వాటర్ బాటిల్, వాటర్ నింపిన తర్వాత నేను అందులోని సబ్జా గింజలు వేస్తానండి. సబ్జా గింజలు ఒంటికి చలవ చేస్తుంది కదా. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలా కూర్చుని ఉంటారు కదా, కూర్చుని ఉన్నా కూడా మనం ఎంత పెరుగు వాడినా, ఉప్పు కారం తగ్గించినా వేడి చేసేస్తుందండి. సిస్టమ్ దగ్గర కూర్చుని ఉంటారు కదా, అందుకని సబ్జా గింజల వాటర్ కూడా ఇస్తూ ఉంటాను నేను. ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా ఆయనకి బస్సు వస్తుంది, ఆఫీస్ బస్సు వస్తుంది, మెయిన్ రోడ్డు మీదకి వస్తుంది. మేము కాలనీలో ఉంటాం కదా, మెయిన్ రోడ్డు వరకు నడుచుకుంటూ వెళ్తారు, అక్కడ బస్సు ఎక్కి వెళ్తారు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇలా మళ్ళీ కిచెన్ అంతా శుభ్రం చేసేసుకుంటానండి. ఎప్పటిదప్పుడే శుభ్రం చేసేసుకుంటే ఇల్లు నీట్గా ఉంటుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తాం, వంట చేస్తాం, అంతా జిడ్డు అవుతుంది కదా. నేను మిస్టర్ మజిల్తోని క్లీన్ చేస్తాను మొత్తం అంతా, గట్టు ఏంటి స్టవ్ అన్నీ కూడా మిస్టర్ మజిల్తో క్లీన్ చేసేస్తే జిడ్డు ఉండదండి. మా వంట అయిపోగానే ఇలాగ శుభ్రం చేసేసుకుంటాను. మళ్ళీ నైట్ మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ అన్నీ శుభ్రం చేసేసుకుంటాను. ఇలాగ ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. పురుగులు కానీ బొద్దింకలు కానీ ఏమీ రావండి నాకైతే మాత్రం. ఇల్లు ఇలా ఎప్పటికప్పుడు మనం నీట్గా ఉంచుకుంటే ఏమీ పురుగులు అవి రాకుండా శుభ్రంగా ఉంటుందండి నీట్గా. అలాగే నేను షింక్ దగ్గర ఒక కవర్ పెట్టుకుంటాను డస్ట్బిన్ కింద, మనం కూరగాయల తొక్కలు అవన్నీ వేసుకోవడానికి అనమాట.
చూసారా, శుభ్రంగా అంతా క్లీన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎలాగా కిచెన్ అంతా నీట్గా ఉందో. నేను మా మెయిడ్ వచ్చి ఇల్లు తడిగుడ్డ పెట్టి గిన్నెలు తోమి వెళ్ళిపోతుంది. తర్వాత నేను స్నానానికి వెళ్తాను. ముగ్గు వేశాను కదా, వర్షం వచ్చి ముగ్గు అంతా చె చెరిగిపోయిందండి. బట్టలు అయితే నాలుగు రోజుల నుంచి ఇంట్లోనే వేస్తున్నాను. ఈ స్టాండ్ అయితే నాకు బాగా ఉపయోగపడింది. వర్షాకాలంలో ఇంట్లో బాగా ఆరుతున్నాయి, ఫ్యాన్ వేస్తాను ఆరిపోతాయి. ఇదంతా సందనమాట, మాకు బ్యాక్ సైడ్ వస్తుంది. ఇటు వాషింగ్ మిషను గిన్నెలు తోమడం అంతా ఇక్కడ చేస్తుందన్నమాట. తర్వాత నేను పూజ చేసేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friend.